హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే హెల్దీ లడ్డు రెసిపీ అండి. నల్ల nuvvula laddu డ్రై ఫ్రూట్స్ తోటి కలిపి నల్ల నువ్వులతోటి లడ్డు ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు రోజొక లడ్డు తిన్నారంటే ఎలాంటి అనారోగ్యాలు దరిచేరవు. అండ్ అలాగే కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉన్న ఈ నల్ల nuvvula laddu ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. కీళ్ళ నొప్పులు కానీ రక్తహీనత కానీ అస్సలు అనేది ఉండదు. ఈ లడ్డు రోజు ఒకటి తీసుకున్నారంటే ఆడపిల్లలైనా కానీ చిన్నపిల్లలు, పండు ముసలి వాళ్ళైనా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంటే ఒక లడ్డు తీసుకుంటే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక చిన్న కప్పు జీడిపప్పు, బాదం పప్పు ముక్కలు కలిపి ఒక కప్పు తీసుకోండి. అవి స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. అదే ప్యాన్లోకి అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఇవి కూడా ఒక 2 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అదే ప్యాన్లోకి 2 కప్పులు నల్ల నువ్వులు వేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని నల్ల నువ్వులు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక 4-5 నిమిషాల పాటు. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, చేదు వస్తుంది మనకి లడ్డు. మనకి కరెక్ట్గా ఈ నల్ల నువ్వులు ఫ్రై అవుతేనే లడ్డు టేస్ట్ మరింత రెట్టింపు అవుతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఒక మిక్సీ జార్లోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా పలుకుగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా ఒక బౌల్లోకి వేసి పెట్టుకోండి. అదే మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న ఈ ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎండు కొబ్బరిని కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసి పెట్టుకోండి. నల్ల నువ్వులు కూడా మనకి మిక్సీ వేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ వేసుకోండి నల్ల నువ్వుల్ని. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఈ నల్ల నువ్వుల్లో ఫ్లేవర్ కోసం ఒక 5-6 యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోండి. బౌల్లోకి సగభాగం వేసి పెట్టుకోండి. మిగతా సగభాగంలో బెల్లం వేసుకొని మిక్సీ వేసుకుందామండి. డైరెక్ట్గా బెల్లం వేసి మిక్సీ పట్టామంటే మిక్సీ జార్కి అతుక్కుపోతుంది. ఇలా నల్ల నువ్వుల పొడిలో వేసుకొని మిక్సీ పట్టుకోండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్సీ పట్టుకోవచ్చండి. మొత్తం కలిసిపోతుందండి. బెల్లం అంతా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, పలుకులేమీ లేకుండా. ఇంక ఈ బౌల్లోకి వేసుకొని మొత్తం మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ బెల్లం పొడి, నల్ల నువ్వుల పొడి, డ్రై ఫ్రూట్స్ పొడి, ఎండు కొబ్బరి పొడి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి.
మనకి పల్లీ పొడితో ప్రిపేర్ చేసుకున్నామంటే నెయ్యి కూడా అవసరం లేదండి. ఇలా డ్రై ఫ్రూట్స్ ఎండు కొబ్బరి పొడి వేసాం కాబట్టి ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోండి లడ్డు చుట్టుకునే వీలుగా ఉండడం కోసం. నేను 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని లడ్డు చుట్టుకుంటున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది క్వాంటిటీకి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇంకా లడ్డూలుగా చుట్టుకోవడమేనండి. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వారైనా కానీ కేవలం 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఈ హెల్దీ లడ్డు రెసిపీ. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.